ఘంటారవం నిఘా నీడలో ప్రతిధ్వని.
నాయిని రాజేందర్ రెడ్డి గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. మున్సిపల్ అర్బన్ బడ్జెట్పై 24-25 బడ్జెట్పై 15,596 కోట్లను కేటాయించడం చాలా సంతోషమైన విషయం. గతంలో కంటే 4,512 కోట్లను అదనంగా కేటాయించడం కూడా నిజంగా కూడా సంతోషకరమైన విషయం. మరి గతంలో కేటాయించిన నిధుల్లో 47% కూడా ఖర్చు చేయని స్థితిలో ఉన్నప్పుడు ఈసారి అదనంగా కేటాయించడం అనేది కూడా చాలా సంతోషకరమైన విషయం. మరి దీనికి రామగుండం మున్సిపల్ కార్పొరేషన్కు 50 కోట్లు, ఖమ్మం కార్పొరేషన్కు 30 కోట్లు, వరంగల్ స్మార్ట్ సిటీకి 180 కోట్లు, కరీంనగర్ స్మార్ట్ సిటీకి 100 కోట్లు, అమృత్ పథకం కింద 150 కోట్లు కేటాయించడం. మరి ఇదే విధంగా సమీకృత మార్కెట్ అభివృద్ధికి 100 కోట్లు, వివిధ ఆలయాల అభివృద్ధి సంస్థలకు 100 కోట్లు, వైకుంఠ ధామాలకు 75 కోట్లు, పరిపాలక సంఘాలు అనుసరించిన విధానం రూపకల్పనకు 114 కోట్లు, హైదరాబాద్ అభివృద్ధికి బడ్జెట్లో 10,000 కోట్ల రూపాయలు కేటాయించటం, ఇలా ఈ బడ్జెట్లో ఎన్నో తీసుకురావటం పెట్టడం కూడా చాలా సంతోషకరమైన విషయం అధ్యక్ష. మరి వీటితో పాటు మనకున్న గతంలో కొన్ని ఇబ్బందులు ఫేస్ అయిన వాటిని సరిదిద్దుకోవాల్సిన అవసరం మనపై కూడా ఉన్నదని చెప్పి మనవి చేస్తూ, మరి గతంలో డీవియేషన్స్ ఉన్న అపార్ట్మెంట్స్ ఇంకా ఎన్నో ఉన్నాయి. వాటి కారణాల వల్ల వారికి 25 టైమ్స్ పెనాల్టీ వేయటం వలన, అంటే అపార్ట్మెంట్స్ అనగానే middle class, below middle class వాళ్ళే కొనుక్కొని ఉంటారు. వారికి న్యాయం జరగలేక అభద్రతా భావంలో ఉంటూ వారు ఏం చేయాలనో తెలియని స్థితిలో ఉన్నారు. వాటిని మరి వన్ టైం సెటిల్మెంట్ చేస్తారా, దానికి ఆల్టర్నేటివ్ మనం చేద్దామా అనే దాని మార్గం మీద కూడా మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉన్నది అధ్యక్ష. ఎందుకంటే చాలా దిక్కులలో లక్షల మంది అపార్ట్మెంట్స్లలో దాన్ని ఏమి చర్య తీసుకోకుండా వాటిని వదిలివేయటం జరిగింది. కాబట్టి వారి సెటిల్మెంట్ దానికి తీసుకుంటానికి ఒకటి అధ్యక్ష. మరి అదేవిధంగా కార్పొరేషన్ పరిధులలో వరంగల్ ప్రత్యేకంగా చూస్తే, మరి మిగతా వాటిని కూడా చూసాం అధ్యక్ష.
వరంగల్లో చూస్తే జీతాలు ఇవ్వటానికి కానివ్వండి, శానిటేషన్లో బండ్లు ఖరాబ్ అయితే కూడా రిపేర్ చేయించడానికి కూడా డబ్బులు లేవు అనే స్థితిలో ఇవాళ దాన్ని వదిలివేయటం జరిగింది. ఎందుకంటే గత ప్రభుత్వంలో డబ్బు మొత్తం ఆన్లైన్ అని చెప్పి పేరిట హైదరాబాద్లో జమ చేస్తే వారికి దయాదాక్షిణాలు ఇచ్చినంతనే దాని మీద ఖర్చుతోటి నడిచింది తప్ప ఎక్కడ కూడా ఇది లేకుండా పోవటం వలన లాభసాట్లో ఉన్నటువంటి కార్పొరేషన్ ఇలా నష్టాలకు వెళ్ళిపోయే పరిస్థితికి వచ్చింది అధ్యక్ష. మరి కార్పొరేషన్ పరిధిలో ఇంకా చాలా కూడా గతంలో ఎన్నో డబ్బులు ఇస్తామని వచ్చి హైదరాబాద్ తర్వాత అతిపెద్ద నగరం అని ప్రతిసారి చెప్పుకుంటూ నిధులు కోట్లలో ముచ్చట చెప్పు, ప్రతి సంవత్సరం 300 కోట్లని ఇది అది అన్ని చెప్పి ఏ రోజు కూడా తీసుకొచ్చి ఇచ్చిన దాఖలు లేకపోవటం వలన ఇవాళ కార్పొరేషన్లో నిజంగా కూడా ఎమర్జెన్సీ ఫండ్ కింద పెడితే కూడా మొన్న మేము రిక్వెస్ట్ చేసుకొని మళ్ళీ గుంటలు వండలు వానలు పడితే కొట్టుకోవటం జరుగుతుంది అధ్యక్ష. మరి ప్రతి సంవత్సరం వానలు పడితే కార్పొరేషన్లో మునగటం జరుగుతుంది. అది దాన్ని సరి చేయవలసిన అవసరం ఉన్నది అధ్యక్ష. మరి ఇంతే ఇదొకటి ఉన్నది అనగానే ఇంకా విచిత్రమైన విషయం ఏంటంటే అధ్యక్ష, వరంగల్లో కార్పొరేషన్ పరిధిలోనే గతంలో చాలా నాలాలు, కుంటలు, చెరువులు వీటన్నిటిని కబ్జాల వలన పట్టణం మునిగిపోతానికి కారణం అనేది క్లియర్గా కొట్టొచ్చినట్టు అవుపడ్డది ఉన్నది కూడా అధ్యక్ష. సర్వే చేయించడం వలన మేము కొన్ని ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద తీసుకున్నాం అధ్యక్ష. ఇప్పుడు పట్టణంలో ఉన్నటువంటి గవర్నమెంట్ ల్యాండ్లని వాటిని పతాకం కబ్జాల కిందనే గురి కావటం జరుగుతున్నది. వాటికి మన అత్యవసరంగా కనుక మనము కాంపౌండ్ వాళ్ళు పెట్టుకొని చేయకపోతే వీటి కబ్జాల వలన ఉన్నది పోయే పరిస్థితి ఉన్నది అధ్యక్ష. మరి దీనికి నలుగురు మనం చెప్పవలసిన వాళ్ళ నాయకులమే వీటిని కబ్జాలు పెట్టుకుంటూ పోతుంటే అతి భయంకరమైన సిచ్యువేషన్ అధ్యక్ష. వరంగల్ పరిధిలో గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఓ జీవో ఇచ్చిండ్రు అధ్యక్ష. ఇది ఇన్ఫర్మేషన్ యాక్ట్ తీసుకున్నది అధ్యక్ష, మేమేం తయారు చేసింది కాదు. 28 జిల్లాలకు బీఆర్ఎస్ పార్టీ ఆఫీసులని కేటాయిస్తున్నామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వము గతంలో జీవో తీయటం జరిగింది. దాంట్లో భాగంగానే వరంగల్లో కూడా ఇది ప్రొసీడింగ్స్ కలెక్టర్ గారు ఇవ్వటం జరిగింది అధ్యక్ష. ప్రొసీడింగ్స్ ఇస్తే దానికి టీఆర్ఎస్ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు చాలని కట్టినరు. 4 లక్షల చిల్లర చాలని కట్టి వాళ్ళకి ల్యాండ్ అలాట్ చేస్తున్నామని చెప్తే ప్రొసీడింగ్స్ ఇచ్చినాక చాలని కట్టిండ్రు అధ్యక్ష. దాని తర్వాత మాకు ఆ ల్యాండ్ వద్దు, మాకు ఇంకో ల్యాండ్ కావాలి అని ఒక రిక్వెస్టింగ్ లెటర్ పెట్టుకున్నారు అధ్యక్ష.
రిక్వెస్టింగ్ లెటర్ పెట్టుకున్న తర్వాత గవర్నమెంట్ వాళ్ళకు అక్కడ హ్యాండ్ ఓవర్ చేయలేదు, ఇక్కడ హ్యాండ్ ఓవర్ చేయలేదు. కానీ టీఆర్ఎస్ ఆఫీసు కట్టిపారేసింది అక్కయ్య అధ్యక్ష. ఈడ టీఆర్ఎస్ ఆఫీస్ కట్టేసింది అధ్యక్ష. దీనికి మరి పర్మిషన్ ఉన్నదా? పర్మిషన్ లేదు. 5-6 ఏళ్ళకి, 8 ఏళ్ళకి హౌస్ ట్యాక్స్ లేదు, ఏది లేదు. ఇక మేము ఇన్ఫర్మేషన్ యాక్ట్ కడితే కార్పొరేషన్ నుంచి, కుడా నుంచి, కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి ప్రతిదీ కూడా తీరా చూస్తే అది పార్క్ ల్యాండ్ అధ్యక్ష. పార్క్ ల్యాండ్లో ఇల్లీగల్గా కట్టడం కాకుండా మరి కరెంట్ ఏడికెళ్ళి వచ్చింది, ఇల్లీగల్గా కట్టింది కదా అని చెప్పి మా డౌట్ తోటి దానికి కూడా ఇన్ఫర్మేషన్ యాక్ట్ కట్టిన అధ్యక్ష. కడితే ఇన్ఫర్మేషన్ యాక్ట్లో ఏమొచ్చిందో చూడండి అందరు సభ్యులు కూడా. Consumer name BRS, father name BRS. ఏమధ్యక్ష, ఎక్కడికి పోతున్నావు? ఇంతమంది నీతులు చెప్తారు, ముక్కు నేలకు రాస్తామంటారు. మొదటిసారి వచ్చిన ఈ హౌస్కు మేమేదో చూద్దామని వస్తే ముక్కులు రాస్తాం, నక్కులు రాస్తాం, కత్తులు తీస్తాం అని కూడా మాట్లాడుతున్నారు. ఇది డైరెక్ట్ ఆన్ పేపర్ చెప్తున్నా అధ్యక్ష. నాకు 28 ఆఫీసుల మీద కూడా అనుమానం ఉన్నది. ప్రభుత్వ అక్కడ అసలే మా దగ్గర హనుమకొండలో ఖాళీ ల్యాండ్ అవపడితే గతంలో బీఆర్ఎస్ నాయకులు తట్టలు పారాలు బట్టి జెండాలు బాధితూ తిను కబ్జాలు పెట్టిండ్రు. దాని మీద మొత్తుకొని మొత్తుకొని యాస్ట్ వస్తే ఏకంగా ఆఫీస్ లాంటి దానికి కూడా పార్టీ ఆఫీస్ అధ్యక్ష ఇది. పొద్దుగా అందులో మంత్రులు, కన్సల్ట్ ముఖ్యమంత్రులు అందరూ వచ్చి అందులో కూర్చొని ప్రెస్ మీట్లు పెట్టి భోజనాలు తినిపోయిన వాళ్ళు. బిల్లులు కానీ అధ్యక్ష మేము ప్రతిదీ కూడా ఇప్పుడు ఈ ఆఫీస్లో దీని మీద మేము ప్రత్యేకంగా మంత్రి గారిని, శ్రీధర్ బాబు గారిని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం.